అందరికీ నమస్కారం. నేను మీ బీటీఆర్ విలేజ్ కుర్రోడు. అందరు ఎలా ఉన్నారు? ప్రజెంట్ నేనైతే బనగానపల్లె సమీపంలో ఉన్నటువంటి శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయాన్ని సందర్శించడానికి వచ్చాము. అదేంటంటే రవ్వల కొండ. మనం ఎంతోమంది వింటానే ఉంటాము రవ్వల కొండ, ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానం రాశారని. అలా చూసినట్లయితే ఆయన స్టాచ్యూ మనకు కనపడుతూనే ఉంటుంది, విగ్రహము. ఆయన కాలజ్ఞానము రాసిన ప్రదేశం అని చిత్రీకరించి చూపించడానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ చక్కటి అందాలని, ఇక్కడ ఉన్నటువంటి అద్భుతాలని, ఇది ఎలా వెలిసింది, దీనికి కారణం ఏంటి, ఈ సరౌండింగ్ చుట్టుపక్కల అందాలన్నీ చూసి మనం వీడియో తీయడం జరుగుతుంది. అందరూ వెళ్ళిపోతారు, రాండి ముందరికి.
ఇది రవ్వలకొండ అని చెప్పారు రా, రవ్వలకొండ ఇది అని చెప్పరు.
మనం చూసుకున్నట్లయితే ఆయన విగ్రహాన్ని ఇక్కడ చాలా చక్కగా అందంగా చిత్రీకరించారు విగ్రహ రూపంలో. మీరు చూడొచ్చు ఆయన ముఖ ఛాయలు, ఆ కళ్ళలో ఉన్నటువంటి తేజస్సు మనం చూసుకున్నట్లయితే, అలాగే ఈ మర్రి చెట్టు అందాలు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే చాలా మంది ప్రజలు ఇక్కడ ముడుపు రూపంలో కొన్ని ముడుపులు కట్టుకున్నారు, వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరడం కోసం అనుకుంటాను. ఇక్కడ చాలా భక్తి శ్రద్ధలతో ఆయనకు ఈ ముడుపులు చెల్లిస్తే ఆయన తప్పకుండా నెరవేరుస్తారని ఇక్కడ వారి నమ్మకం. అందుకనే ఇలా చేసి ఆయనను వేడుకుంటారని చెప్పుకొస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే ఆయన పాదరక్షాలు కూడా ఉన్నట్టు, పాదరక్షాల ముద్రతో ఉన్నటువంటి ఛాయాచిత్ర చిత్రాలను కూడా ఇక్కడ చేర్చడం జరిగింది.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రవ్వల కొండ మొదట గో సమాధి అనే ఇక్కడ లిఖించబడి ఉంది. మనం చూడొచ్చు ఆ ఛాయాచిత్రాలను కూడా. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఇక్కడ వీటిని కట్టించిన వారు శ్రీమతి కృష్ణవేణమ్మ. వీరి స్వగ్రామం ఏదంటే వనపర్తి జిల్లా మహబూబ్ నగర్ నుంచి వచ్చి ఇక్కడ కట్టించారని చెప్తున్నారు. ఇది చాలా చక్కగా చెప్పుకోదగినటువంటి విషయం అన్నమాట. ఎక్కడి నుంచో పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ విధంగా ఈయన మీద నమ్మకం ఉంచి వాళ్ళు ఇలా చేశారంటే మనం చాలా గర్వించదగ్గ విషయం అనే చెప్పుకోవచ్చు. ఆ స్వామివారు ఇక్కడే కాలజ్ఞానం రాయడానికి ముఖ్య కారణం ఏంటంటే మనం చూసుకున్నట్లయితే ఈ గోమాతలేనండి. వీటిని కాయడానికి వచ్చి ఆయన ఇక్కడ ఉన్నటువంటి మంచి అద్భుతమైన ఈ రవ్వలకొండను ఏర్ప ఏర్పరచుకున్నారు. కాలజ్ఞానం రాయడానికి మంచి ప్రదేశాన్ని ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే ఇవే గోమాతలేనండి. వాటిని కూడా వెళ్ళి ఒకసారి సందర్శించుకుందాం. ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు కొంచెం మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా. అది ఎందుకో తెలియదు కానీ ఏదైనా గోపుర గుడులను కానీ చర్చిలను కానీ సందర్శించినప్పుడు మనిషికి ఏదో తెలియని అనుభూతి అనమాట. ఏమంటావు సురేష్, నిజమా కదా?
నిజం.
నిజమేనా? అది ఎందుకో కానీ అది దేవుడిచ్చిన వరమా మరి లేకపోతే ఈ ప్రదేశంలో ఏ అంటే ఇదే ప్రదేశం అనే కాదు, ఏ ప్రదేశమైనా ఒక గుడి కానీ ఏదైనా గోపురం ఉంటే అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది మనిషికి. ఇంకా మనం ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రచించినటువంటి కాలజ్ఞానం రాసిన ప్రదేశానికి వెళ్తున్నాము. ఇంకా మనకు చాలా దగ్గరలోనే ఉంది. వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానం రాసినటువంటి ప్రదేశం దగ్గరికి వచ్చాము మనము. అక్కడికి వెళ్ళి టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి సందర్శించుకుందాం పదండి. ఇవాళ ఏంటో కానీ జనాలు మాత్రం చాలా ఎక్కువ మంది వచ్చారు. ఆదివారం అవ్వడం వల్ల కావచ్చు. పాస్ కొట్టుకో అంతే, ఇంకేం పాస్ కొట్టుకో. చెట్టు కూడా చూపిస్తాడు ఒకసారి.
చెట్టు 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 కూడా మళ్ళీ తెచ్చుకోండి.
మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క చెట్టు భూమిలో వేర్లుండి చెట్టు పైకి వచ్చింది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ చెట్టుకున్న గొప్పతనం ఏంటంటే వేర్లు మా వేర్లు మాత్రం కనపడుతున్నాయి. ఆ వేర్లు ఈ చెట్టు ఎంత ఎత్తుందో అంత ఎత్తు లోపలికి ఉన్నాయి. ఇది ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. లోపల ఉన్న వాళ్ళనంతా కొంచెం గ్యాదర్ చేయి, కనపడుతుందా?
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే
ఇక్కడ కొంతమంది స్వామీజీలు సేద తీరారనమాట. బాగా చల్లగా ఉన్నాయి. ఇవాళ భక్తాదులు అయితే చాలా మంది వచ్చారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి ఓం శ్రీం క్లీం హ్రీం శివాయ బ్రహ్మ.
మీరు చూడొచ్చు లోపల ఎలా ఉందో మనం వెళ్ళడానికి దారి. చాలా కష్ట అష్ట కష్టాలతో కూడుకున్నటువంటి పని అనుకుంటాను. మనం చూసుకోవచ్చు లోపల నుంచి ఎంట్రీ వాళ్ళు వెయిట్ చేయాల్సిందే ఎగ్జిట్ వాళ్ళ కోసము లోపల, ఎందుకంటే మనుషుల్లోకి వెళ్ళడానికి తోవ చాలా తక్కువ ఉంది.
అదిగో మీ నాన్న దాది అక్క అందరింటే భయం ఎందుకు?
కార్తీకో, హలో కార్తీకో, హలో. అది టవర్ లేదు, టవర్ లేదు.
ఎంత లోపలికి చూసుకున్నట్లయితే చాలా వయసు పైబడ్డ వాళ్ళు కూడా వచ్చారు చాలా ధైర్యంతో. ఇది చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవాలి మనము. అప్రాక్సిమేట్లీ ఒక థర్టీ స్టెప్స్ వరకు ఉన్నాయి లోపలికి. చివరిగా అయితే మనం డెస్టినీకి రీచ్ అయ్యాము లోపలికి.
ఇదేనండి ఆ ప్రదేశము. శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానం రచించినటువంటి ప్రదేశం అన్నమాట. మీకు ఇంకొకటి అద్భుతమైన లోపలికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనిషి బెండ్ అయ్యే వెళ్ళాలి. కొంచెం లేచినట్టు ప్రయత్నించామంటే ఖచ్చితంగా మన డిప్ప డామ్ ఇది. ఈ భూమిలో ఉన్నటువంటి నీళ్లు డ్రాపులు డ్రాపులు కిందికి కారి ఇలా అయితే చేరుకున్న ఈ ప్రదేశానికి. చాలా చల్లగా ఉంది లోపల. నార్మల్గా చెమటలు పడతాయి, అన్ని పడతాయి, తప్పదు. కొన్ని అద్భుతాలు చూడాలంటే కొన్ని కష్టాలు పడాల్సిందే.
ఇటువైపు మహానందికి దారి, ఇటువైపు కోనేరుకు దారి.
ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మహానందికి వెళ్ళడానికి దారి అని ఇక్కడ లిఖించి చూపించారు.
నీళ్ళు పోతాయి.
చూసుకోవచ్చు ఆ ప్రదేశం కూడా అలా లోపలికి కొంచెం వరకు ఉండి అక్కడ నుంచి మరి బ్లాక్ చేశారు. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానం రాసుకునేటప్పుడు తన సేద తీర్చుకోవడానికి స్వయంగా తన చే హస్తాలతోటి ఒక కోనని ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని కూడా ఒకసారి సందర్శించుకుందాం.
సూపర్.
మనం చూసుకున్నట్లయితే ఆ కోనేరు మనకు చాలా దగ్గరలోనే ఉంది, మనం చూసుకోవచ్చు. స్వామివారు ఉపయోగించిన కోనేరు అన్నమాట, కొలను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే శ్రీశైలమునకు దారి అని లిఖితపూర్వకంగా రాశారు. ఆ ఏరియా కూడా మనం చూసుకుందాము. ఇక్కడ సర్టెన్ కొంచెం పీరియడ్ వరకు అయితే ఉంది, ఆ తర్వాత దారి ఉంది, కానీ అది చాలా కష్టంతో కూడుకున్నటువంటి విశేషం అనుకుంటాను. చూసుకోవచ్చు అటు సైడ్ నుంచి ఇంకా లోపల ఉన్న ఉన్నట్టు ఆనవాళ్ళు ఉన్నాయి, కానీ ఎవరు వెళ్ళడానికి ప్రయత్నించారు.
ఇది ఇది శ్రీశైలం.
ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాం.
ఓకే, మేము ఇక్కడే పక్కన లోకల్.
అమ్మ, అన్ని ధరలు ఇన్నే ఉన్నాయి కదా.
భక్తాదులు మటుకు చాలా ఎక్కువ వచ్చారు ఇవాళ. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరొక అద్భుతము, యాగంటికి వెళ్ళు దారి. ఈ విధంగా గుహ లోపల నుండి పద్దెనిమిది క్షేత్రాలకు దారి ఉందని చెప్తున్నారు.
యాగంటికి.
ఆ ప్రదేశం కూడా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి మనకైతే అక్కడ వరకే విజిబిలిటీ ఉంది. లోపలికి వెళ్ళడానికి మనకు ఎటువంటి రైట్స్ కానీ ధైర్యం కానీ లేదు, ఎవరు చేరు అనుకుంటున్నాను.
శాఖలకు కావాలంటే పద్దాని కాడ.
శ్రీవారు కాలజ్ఞానం రాసిన స్థలం అన్నమాట ఇది. వెళ్ళి సందర్శించుకుందాం. వెళ్ళి
తీసుకుంటానే వెళ్ళు వెళ్ళు నన్ను.
వెనకలే వెనకలే చూడు ఒకసారి. Say hi.
Hi చెప్పు. హాయ్ హాయ్ తన ఛానలే.
హాయ్. జిమ్నాస్టిక్ కాదు, హాయ్.
హాయ్ చెప్పు బాబు ఛానలే.
అయ్యో అయ్యో అయ్యో.
తీస్తున్నా బయట తీ.
ఈ విధంగా ఈ గుహ లోపల నుండి పద్నాలుగు క్షేత్రాలకు దారి ఉండేవి. పైకి యాగంటికి దారి అంటమ్మా.
ఇది ఇటు ఇటు.
యాగంటి ఇటు యాగంటి.
శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఇక్కడే స్వయంగా కొలువై కాలజ్ఞానాన్ని రచించడం జరిగింది. చూడండి మీరు కూడా ఒకసారి.
అని దాంట్లో చూపించింది. మనం తెలిసినా మళ్ళీ సార్.
లేదు, మనం చూసుకున్నట్లయితే అక్కడ అచ్చమ్మ తల్లి గారు ఉన్నారు. ఆయన కాలజ్ఞానం రాస్తున్నప్పుడు ఆయ ఆమెకు కొంతమంది చెప్పారనమాట, ఆయన గోమాతలను కాయకుండా అక్కడికి వెళ్ళి వదిలివేసి వెళ్ళారు అని అని చెప్తే ఆమె ఆయనను వెతుక్కుంటూ వచ్చి ఈయన కాలజ్ఞానం రాస్తున్నటువంటి ఈ ప్రదేశాన్ని అక్కడ నుంచి చూసింది. ఆ గుర్తుకు గాను ఆమె విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించి ఆయనకి ఎదురుగా చూడొచ్చు.
వచ్చింది మళ్ళా అదే
ఇది ఎక్కడికో
ఇక్కడ ఈ ప్లేస్ అన్నమాట. ఇక్కడ నుంచి ఆ స్వామి వారిని ఆ అచ్చమ్మ తల్లి గారు చూశారని చెప్తున్నారు.
ఉండలేనా వాళ్ళు ఎట్లున్నారో పాపం ఉంటారు స్వాములు.
మరి ఆయన దయ్యా.
ఆ? అదే అదే అట్లా ఉంది పాపం. ఆ?
అలా ఉండి చేసినాడు కాబట్టి ఇవాళ ఆయన చూడడం కోసం, ఆ ప్రదేశం కోసం మనం వచ్చినాము.
అదే ఆ చీక చీకట్లో ఎట్లుంటారో అంతా వెలుగులో ఇది.
బ్రో మీది యూట్యూబ్ ఛానలా?
Yes bro.
లేదు, మనం కూడా దిగి మనం కూడా దిగి మేము కూడా ఫేమస్ అవుతాం.
ఎక్కడి నుంచి వచ్చారు ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి. అంటే ట్రావెలింగ్ చేస్తుంటారా లేకపోతే పర్టికులర్గా ఎక్కడికి వచ్చారు?
లేదు, అదే పనిగా వచ్చా చూడాలని ఫిక్స్ చేసుకొని వచ్చా వీకెండ్ అని.
ఓకే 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 నాది అదే పరిస్థితి, వీకెండ్ కాబట్టి నేను వచ్చాను.
శబ్దం బ్రహ్మగారు చాలా అద్భుతంగా ఉంది.
చెప్పండి అంకుల్, మీ మాటల్లో ఈ అద్భుతమైన ప్లేస్ను సందర్శించడం మీకు ఎలా అనిపించింది?
మేము కడప నుంచి వచ్చాము. బాగా చాలా అద్భుతంగా ఉంది ఈ ప్లేస్. బ్రహ్మంగారు ఇక్కడ ఉండడము, ఇక్కడ ఉండి కాలజ్ఞానం రాయడము, ఆ మహానుభావుడు ఎట్లా ఉండినాడో ఏమో కానీ పాపం ఇంతకీ అదే ఆయన మహిమలు ఉన్నాయి కాబట్టి మనం ఇట్లా కొండ గుహలలో ఇంత లోపలికి రావడము, ఇన్ని చూడడం కూడా మన గొప్ప సంగతి.
అవును,
మాది కూడా అక్కడ దగ్గరలోనే బ్రహ్మంగారి మఠం కూడా ఉంది అక్కడ.
ఎస్, దాన్ని కూడా సందర్శించారా అంకుల్ మీరు?
ఆ బ్రహ్మంగారి మఠం కూడా సందర్శించాము.
ఓకే,
అది కూడా చాలా బాగుంటుంది అక్కడ జీవ సమాధి అయినా.
అవును,
కాకపోతే ఇక్కడ కాలజ్ఞానం రాసినట్టు కాబట్టి ఇక్కడికి వచ్చి చూద్దాం అనేసి కడప నుంచి అదే పనికి వచ్చాము.
ఎస్,
చాలా అద్భుతంగా ఉంది, వండర్ఫుల్ ఇది మటుకు జీవితంలో మర్చిపోలేము.
అవును, ఇది చాలా గొప్ప గొప్ప విషయమనే చెప్పుకోవచ్చు అందరికీ. రాబోయే జనరేషన్ కూడా గొప్ప విషయమనే చెప్పుకోవచ్చు
రాబోయే రాబోయే జనరేషన్ కూడా తప్పకుండా వచ్చి చూడాల్సినవి ఇట్లాంటివన్నీ కూడా.
ప్రదేశము. అవును,
ఇక్కడ దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాలు కూడా యాగంటి ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అక్కడ పైన బ్రహ్మంగారు ఉండడం కూడా ఇక్కడ గొప్ప సంగతి.
ఎస్,
మన ఆంధ్రాలో ఉండడం కూడా ఆయన ఉండి ఆ గర్వించదగ్గ విషయము.
మనకు చాలా గర్వించదగ్గ విషయం అన్నమాట.
మన ఆంధ్రాలో ఇలాంటి గుహలు గుహలు ఉండడము, ఇలాంటి ప్లేసులు ఆయన కాలజ్ఞానం రాసిన రాయడం కూడా మన ఆంధ్రప్రదేశ్ ఒక గర్వకారణం.
అవును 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 అవును, thank you.
Okay, thank you.
చూసుకున్నట్లయితే వీళ్ళిద్దరు నా ఫ్రెండ్స్ అండి. ఇతడు నా చిన్ననాటి ఫ్రెండే, ఇతడు మా బామ్మర్ది. ఈరోజు నాకు ఈ వీడియో తీయడానికి సహాయం చేసినటువంటి వారు. వీటికి వీళ్ళు వీళ్ళకు కూడా ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఎలా అనిపిస్తుంది భయ్ ఈ ఈ ప్లేస్కి వచ్చి సందర్శించుకోవడం?
ప్లేస్కి వచ్చి సందర్శించినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మేము కలలో కూడా ఇటువంటి ప్లేస్ చూస్తామని అనుకోలేదు. దీన్ని చూసినందుకు మా మనసు హాయిగా.
చాలా ఆనందంగా ఆనందంగా సంతోషంతో ఉప్పొంగుతుందని అనుకుంటున్నాను. Hi, say hi. Where are you from?
మేము చూడాలని చెప్పా ఇది చెప్పు.
You also Kadapa? You are only అందరూ ఒక ఫ్యామిలీయేనా? ఓకే. ఇక్కడ కొంచెం కూల్గా ఉంది.
ఈడికి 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 తాటి చెట్టు ఉండే స్థలం ఉందా?
ఇక్కడ చూసినట్లయితే తాటి చెట్టు ఉండు స్థలం అన్నారు. కొంచెం దూరం అయితే వెళ్దాము, లోపల ఉందో లేదో
దేవుడు ఉందో తెలుస్తుంది.
అదే నా పేన చెట్టు చూసి ఇదేనా కొంపతీసి?
చూద్దాం. తెలీదు పోయి, ఆ దేవునికి తెలియాలి. ఇక్కడైతే కొంచెం నిలబడే నడవచ్చు.
స్వామివారు రాసిన కాలజ్ఞానం కంటే ఇక్కడ కొద్దిగా
ఇక్కడ కూర్చుంటే మన చల్లగా రాయి.
టార్చ్ టార్చ్ చేయకూడదు కొంచెం.
చివరి మనం వెళ్ళడానికి చివరి
చివరి లేదా, ఇంకా అటు సైడ్ ప్లేస్ లేదనుకుంటున్నాను,
ఉంది, మనం వెళ్ళలేము.
వెళ్ళొచ్చు.
అంటే వాన పడితే నీళ్ళు ఎక్కువ వస్తాయి ఇంటికి.
స్వరంగా ఉండనే ఉంది. ఓయమ్మ,
ఇక్కడ ఇదే ఎగ్జిట్.
కాదు,
ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కొంచెం ఉంది లోపలికి వెళ్ళడానికి. ఇక మనం చూసుకున్నట్లయితే సొరంగం ఇక్కడ నుంచి ఉంది లోపలికి. మనం
వంగాలంటే
వెళ్దామా
మీరు చూసుకున్నట్లయితే గబిలాలు కూడా ఉన్నాయి ఇక్కడ, అవి కనపడుతూనే ఉంటాయి మీకు కూడా గబిలాలు.
వెళ్దామా వద్దా?
ఇది ఒక పెద్ద సాహసోపేతమనే చెప్పుకోవాలి. అయ్యా ఎలా వస్తారు ముసలోళ్ళు అయితే అవుట్ అవుతారా?
చెమటలు కారిపోతాయి, స్నానం చేసి స్నానం చేసినట్టుంది.
వస్తా బాయ్ కదా. కొన్ని కొన్ని
అద్భుతాలు.
ఆ నుంచి ఈడ ముందు దారి
సందర్శించుకోవాలంటే కొన్ని కొన్ని కోల్పోవాల్సిందే. మనం వచ్చిన దారి అది అది కాదు.
అది లేకపోతే అంతే. గూగుల్ మ్యాప్ కూడా లేదు.
ఓకే,
నేను సబ్స్క్రైబర్ కూడా ఊరికి
ఇట్లా వే సురేష్, ఇక్కడ ఇక్కడ కూడా కొంచెం దారి ఉంది లోపలికి.
ఎవరో ఒకరు పోయింటారు ఖచ్చితంగా.
మనం ఇంకా సాహసం అయితే చేయలేము, ఎందుకంటే చరిత్ర నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు చరిత్రలను మనం చూడడానికే కానీ వాటిని ఏదో సాధించాలని వాటి వెంట పడుతూ పోతే తిరిగి మనం వస్తామని కూడా తెలియదు అనమాట.
ఎవరికి ఒక్కరైనా ఉంటారు.
మొత్తానికైతే మాకైతే చాలా హాయిగా ఉంది ఇంత దూరం వచ్చి ఇలా సందర్శించుకోవడం.
ఎప్పటి నుంచో ఏరు, ఓన్లీ ఏరు అది.
మనం ఇక్కడ గమనించుకున్నట్లయితే పైన చూసినటువంటి మర్రి చెట్టు యొక్క వేరు అనమాట. ఇది ఎన్ని సంవత్సరాల నుంచో ఇక్కడ ఉందో తెలియదు కానీ మంచి స్ట్రాంగ్, ఒక మొక్కకు ఉన్నటువంటి అంత పెద్దగా కాండం ఉంది.
కొండంతా కొట్టినా ఏం కోరిందంటే
ఇది ఒక అద్భుతమైన ప్లేస్ అనే చెప్పుకోవాలి మనం. ఈ ఎందుకంటే ఇంత లోపల ఆయన ఎలా వచ్చి కాలజ్ఞానం రాయాలనుకున్నాడో ఆయన ఆ మహానుభావుడికి తెలుసు. అలాంటి వారు మన ఆంధ్రప్రదేశ్లో, అది మన జిల్లాలో పుట్టడం, కడప జిల్లాలో చాలా గర్వించదగ్గవలసినటువంటి విషయము. Okay,
పైన పైన
minute, say hi.
Hi guys.
మీ పేరేంటి?
Mahidhar.
Maidar. Where are you from?
Mahidhar. This this Banaganapalli.
Baniyanapalli.
Yes. Hi.
ఎన్నిసార్లు వచ్చి పెట్టారు ఇప్పటికి? ఫస్ట్ టైం చాలాసార్లు వచ్చి పెట్టారు అనుకుంటా.
చాలా వచ్చినాం.
ఆహా, అంటే మళ్ళీ మళ్ళీ వస్తుంటే మళ్ళీ రావాలనిపిస్తుందా?
అవును.
ఎందుకని?
ఇంకా ఇక్కడ మొత్తం అడ్వెంచర్ లెక్క ఉంది.
Okay, nice.
Yes.
Okay, వెళ్ళి చూడండి.
యూట్యూబర్ అయితే
Yes yes, bye bye bye.
యూట్యూబ్లో చూడండి మీరు వస్తారు photo Channel B T R
channel.
B T R village కుర్రోడు, బీటీఆర్ విలేజ్ కుర్రోడు. ఓకే
ఖచ్చితంగా చూడండి.
ఓకే, ఇక్కడికి రావడం వల్ల నాకు కూడా కొంచెం సబ్స్క్రైబర్లు దొరికాడు అనుకుంటున్నాను. పైకి వెళ్దాం, వాళ్ళు మళ్ళీ మిస్ అయితే మనం ఇదే ఇది. మొత్తానికైతే ఈ ప్లేస్ అయితే సూపర్ ఉంది. అమ్మా అయ్యా,
వాళ్ళు పది మంది చెప్తాను యూట్యూబ్ వస్తాం చూడరని అట్లా లేదు.
మళ్ళా ఏ సురేష్ రాండి బా.
Thank you for watching.